ఇప్పుడు ఫ్యాక్టరీ డైరెక్ట్ ప్రొడక్ట్స్ నేరుగా మీ ఇంటికే. ఖచ్చితమైన క్వాలిటీతో పాటు 30 to 50% తగ్గింపు. 350కి పైగా నిత్యావసర వస్తువులను హోల్సేల్ ధరల్లో పొందండి. mavenspick.com లో షాపింగ్ చేయండి. మీ డబ్బులను ఆదా చేసుకోండి.
చాలామందికి ఆర్థిక అవసరాలు ఉంటాయి. బ్యాంకుల నుంచి లోన్ పొందాలంటే అనేక రకాల కొలెటరల్లు, మార్ట్గేజ్లు ఇవన్నీ కావాలి. అందుకొరకు ఈ యాప్ల ద్వారా లోన్ తీసుకోవడం అనేది పెరిగింది కదండి ఈ మధ్య. అసలు ఏంటి ఈ లోన్ యాప్ ద్వారా ఫ్రాడ్ ఎలా జరుగుతుంది, ఎలా మనల్ని అందులో ట్రాప్ చేస్తారు, దానికి మోడస్ ఆపరండి ఏంటి, అంటే వాళ్ళు అనుసరించే విధానం ఏంటి?
యాక్చువల్గా లోన్ యాప్ ఫ్రాడ్స్ అనేవి ఎక్కువ చైనా వాళ్ళు చేస్తున్నారండి ఇవన్నీ. అంటే వాళ్ళు కొన్ని కాల్ సెంటర్స్ రన్ చేస్తుంటారు, నేపాల్, బంగ్లాదేశ్. అంటే మన ఇండియన్ లాస్ నుంచి తప్పించుకోవడానికి అక్కడ వాళ్ళు సెటప్ చేసుకొని వాళ్ళు చేస్తున్నారు ఎక్కువ చైనా వాళ్ళు. ఇక్కడ మన దగ్గర విక్టిమ్స్ అయ్యే వాళ్ళు ఎవరు అంటే ఎక్కువ స్టూడెంట్స్ ఉన్నారు. స్టూడెంట్స్ అండ్ అన్ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ మనకు మెసేజ్ వస్తాయి, నార్మల్గా టెక్స్ట్ వస్తాయి కదా అలా కానీ, లేకపోతే ఏదైనా వెబ్సైట్లో కానీ ఇలా అవైలబుల్గా ఉంచుతారు వాళ్ళు ఇన్స్టాంట్ లోన్ అని. వీళ్ళు
అంటే మీరు ఈ మెసేజ్ క్లిక్ చేస్తే మీకు లోన్, మీ అకౌంట్లో డబ్బులు లోన్ వచ్చి పడతాయి.
ఎస్ లోన్ ఇస్తామని ఎస్ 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 ఇన్స్టాంట్గా ఒక 1-2 అవర్స్లో మన అకౌంట్లోకి వచ్చేస్తాయి అమౌంట్.
అంటే ఏది అవసరం లేదు, డాక్యుమెంటేషన్ అవసరం లేదు, కేవైసీ అవసరం లేదు, ఏది అవసరం.
అంటే వాళ్ళు నార్మల్గా బ్యాంక్స్ ఎట్లా ఇస్తాయి లోన్ అంటే proper KYC verification and sureties ఇవన్నీ తీసుకొని బ్యాంక్స్ ఇస్తాయి. ఇట్లా స్టూడెంట్స్కి అంటే ఎక్కువ అమౌంట్ కాకుండా కొంచెం కొంచెం 10,000 20K ఇట్లా వాళ్ళకి అవసరమైనప్పుడు ఈ లోన్ యాప్లో తీసుకుంటుంటారు వాళ్ళు. అట్లా వాళ్ళు ఏం చేస్తారు అంటే ఈ లోన్ యాప్ వాళ్ళు మీకు ఇన్స్టెంట్గా లోన్ ఇస్తామన్నప్పుడు వీళ్ళు అది క్లిక్ చేసినప్పుడు ఏదైతే లింక్ ఉంటుందో ఆ లింక్ క్లిక్ చేసినప్పుడు ఏపీకే ఫైల్ అంటే వీళ్ళకి తెలియకుండానే వాళ్ళ దగ్గర నుంచి ఒక ఏపీకే ఫైల్స్ అనేవి వీళ్ళ మొబైల్లో ఇన్స్టాల్ అయిపోతాయి. ఈ ఏపీకే ఫైల్స్ ద్వారా వీళ్ళ మొబైల్ మొత్తం వాళ్ళ యాక్సెస్లోకి వెళ్ళిపోతుంది.
అంటే ఏపీకే ఫైల్ అంటే
ఏపీకేస్ అంటే మనము ఐడెంటిఫై చేయలేమండి, అవి మనకి హిడ్డెన్ ఫైల్స్ లాగా వస్తాయి, మనం కనిపించదు అది
స్పై ఫైల్స్ లాగా ఎంటర్ అవుతుంది, స్పై మాల్వేర్ లాగా ఎంటర్ అయిపోతుంది.
డైరెక్ట్గా మనకి అది డౌన్లోడ్ అయినట్టు కూడా మనకు తెలీదు, చూపించదు, అది మన మొబైల్ చూపించదు.
కానీ మన మొబైల్ phone మొత్తం వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది.
Hidden apps, yes, access వెళ్ళిపోతుంది, కాంటాక్ట్స్, గ్యాలరీ అన్నీ వెళ్ళిపోతాయి.
అంటే మన కాంటాక్ట్స్, డేటా, ఎవ్రీథింగ్ వాళ్ళకి వెళ్ళిపోతుంది.
వాళ్ళు దాంట్లో ఏం చేస్తారంటే మెయిన్ మన కాంటాక్ట్స్ తీసుకుంటారు అండ్ ఫొటోస్ ఇవి తీసుకుంటారు. లోను 3K 5K నుంచి స్టార్ట్ చేస్తే ఇంకా ఎంతైనా లోన్ ఇస్తారు వాళ్ళు. 1-2 అవర్స్లో అప్రూవ్ చేసేస్తారు, వీళ్ళ అకౌంట్లోకి వచ్చేస్తుంది. బట్ వాళ్ళు ఇచ్చేది హై ఇంట్రెస్ట్,
అంటే ఎంత ఇంట్రెస్ట్ ఉంటుంది నార్మల్గా?
5%, 10%.
అంటే డబ్బులు కట్టకపోతే ఏం చేస్తారు?
అది నెక్స్ట్. అదే యాక్చువల్గా వీళ్ళు తీసుకున్న తర్వాత పే చేయకపోతే వాళ్ళు అంటే ఒక వాళ్ళు కాల్ సెంటర్స్ రన్ చేస్తుంటారు కదా, ఫస్ట్ కాల్ చేస్తారు, మీరు లోన్ పే చేయట్లేరు అది ఇది అంటే వీళ్ళు కొంచెం టైం అట్లా అడిగారు అనుకోండి, ఆ టైంలో వీళ్ళ ఏవైతే పిక్చర్స్ ఉన్నాయో వీళ్ళు ఆరు వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని మార్క్ చేసేస్తారు, మొత్తం మార్ఫింగ్
అంటే ఇప్పుడు అంటే ఆ ఇంట్రెస్ట్ పైన ఇంట్రెస్ట్ వేసి మనం 10,000 తీసుకుంటే 20,000 30,000 అవుతుంది.
హరాస్ చేస్తారు. అవును, ఇంకా ఎక్కువ పే చేసినా కూడా వదలరు వాళ్ళు. ఇంకా
అది దాని ఎంత క్లోజ్ కాదు అది.
కాదు, అవ్వదు అవ్వదు, ఎప్పటికీ ఎప్పటికీ క్లోజ్ అవ్వదు.
ఆ లోన్ ఎప్పుడు క్లోజ్ కాదు, ఇంకా అంటుంటారు.
ఈ మార్ఫ్డ్ పిక్చర్స్ అనేవి మన కాంటాక్ట్స్ ఉన్నాయి కదండి, ఆ కాంటాక్ట్స్ అందరికీ కూడా షేర్ చేస్తాడు.
దాని ఈవెన్ ఆ కాంటాక్ట్స్,
ఫస్ట్ బెదిరిస్తాడు ఫస్ట్, అంటే ఈ ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి, మీరు పే చేయకపోతే నేను వీళ్ళకి షేర్ చేసేస్తాను.
ఈవెన్ ఈ కాంటాక్ట్స్కి ఫోన్లు చేసి కూడా తిడుతూ ఉంటారు కదా.
ఎస్, ఆ రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో రిలేటివ్స్ కానీ రెగ్యులర్గా మనం కాంటాక్ట్ చేసే వాళ్ళకి ఫోన్ చేసి మీ వాళ్ళు ఇట్లా మా దగ్గర లోన్ తీసుకున్నారు పే చేయట్లేరు అది ఇది అన్నట్టు వాళ్ళతో కూడా మాట్లాడతారు.
అంటే అప్పుడు వీళ్ళు కూడా టెక్నిక్గా పని చేయొచ్చు కదా, ఆ నెంబరే తీసి పడేసారు అనుకోండి, ఏం చేయగలుగుతారు?
ఏ నెంబర్?
ఇప్పుడు ఏ నెంబర్తోనైతే లోన్ తీసుకున్నారో ఆ నెంబరే తీసేసి సిమ్ కార్డు తీసి పడేశారు అనుకోండి,
కొత్త ఫోన్ కొత్త సిమ్ వేసినా దాంట్లో తనకి యాక్సెస్ ఉంది కదండి మొబైల్, తెలుస్తుంది.
ఎలా ఉంటుంది? ఆ మొబైల్ ఫోన్ కూడా తీసేస్తే
ఆ మొబైల్ తీసేస్తే ఏం కాదు, ప్రాబ్లం ఉండదు.
అంటే ఇప్పుడు వాళ్ళకన్నా మించిన తెలివితేటలు ప్రదర్శించవచ్చు.
మీన్స్ కానీ వాళ్ళు చేయట్లేరు, మన వాళ్ళు అట్లా భయపడిపోతారు ఏదో అవుతుంది అంటే నా ఫొటోస్ తన దగ్గర ఉన్నాయి కదా, ఇప్పుడు ఈయన నెంబర్స్ ఫోన్ నెంబర్ తీసేసినా కూడా తన కాంటాక్ట్స్ అని తన దగ్గర ఉన్నాయి కదా,
ఆ కాంటాక్ట్స్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి కనుక భయపడతారు.
మెయిన్ అది భయపడతారు చాలా.
కానీ ఆ మొబైల్ ఫోన్ తీసేస్తే వాళ్ళకి కాల్ చేయలేరు, న్యూసెన్స్ అయితే వెళ్ళిపోతుంది.
చేయొచ్చండి, అంటే మొబైల్ అంటే అప్పటి వరకు తీసేసినా కూడా చేయొచ్చు, ఎందుకంటే వీళ్ళ కాంటాక్ట్స్ అన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి కదా.
అంటే మరి ఇలాంటివి తప్పించుకోవాలంటే ఏం చేయాలి? ఈ మోసంలో పడకూడదు అంటే
లోన్ అనేది బ్యాంక్ వాళ్ళు ప్రాపర్ వెరిఫికేషన్ తర్వాతే ఇస్తారు. బ్యాంక్ వాళ్ళైనా ఇంకే అఫీషియల్ వాళ్ళ యాప్స్ అయినా కూడా జెన్యూన్ యాప్స్ అయితే,
అంటే జెన్యున్ యాప్స్ లేవా? ఇలా లోన్ ఇచ్చే యాప్స్ లేవా నార్మల్గా?
కానీ వాళ్ళు ఉండొచ్చు, బట్ వాళ్ళు కేవైసీ వెరిఫికేషన్ అవన్నీ చేసిన తర్వాతే ఇస్తారు. షూరిటీస్, కేవైసీ వెరిఫికేషన్ ఇదంతా ఉంటుంది.
అంటే బ్యాంకు వాళ్ళు కూడా మళ్ళీ రీపేమెంట్ జాగ్రత్త పడే ఇస్తారు. ఎవరికి ఊరు పేరు లేని తెలని వ్యక్తులకు లోన్ ఇచ్చి కూర్చోరు కదా, వాళ్ళు లాస్ అవుతారు కదా.
ఇవ్వరు ఇవ్వరు ఇవ్వరు. ఈ లోన్ యాప్స్ ఏంటంటే వీళ్ళే ఆఫర్ చేస్తుంటారు, మేము ఇస్తాం మీకు లోన్ తీసుకోండి అని వీళ్ళే ఆఫర్ చేస్తుంటారు.
ఇలాంటప్పుడు ఒకవేళ పొరపాటున ఏదో ఆశతోనో అవసరంతోనో పరిస్థితుల వల్లనో లోన్ తీసుకుంటే ఏం చేయాలి? దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? ఈ ట్రాప్, ఇది ఒక విషయ సర్కిల్, ఒక విష వలయంలో చిక్కుకుంటారు. తమకు తెలియకుండానో తెలుసో ఆ విష వలయంలో చిక్కుకున్న తర్వాత దాని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? మరి
it's better to అసలు యాక్చువల్గా లోన్ తీసుకోకుండా ఉండడం బెటర్. అన్నోన్ యాప్స్లో బ్యాంక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నవి అదంతా ఓకే, బట్ ఇట్లా తెలియకుండా వచ్చే అంటే లింక్స్ వస్తాయి, ఇంకేమైనా అట్లా వచ్చి మేము లోన్స్ ఇస్తాము అన్నప్పుడు అవి నమ్మకుండా ఇస్తానంటాడు, వాడే ఇస్తానంటాడు.
ఈవెన్ అప్లై చేయకపోయినా వాడే లోన్ ఇస్తానని వస్తాడు.
అండ్ కొన్ని వెబ్సైట్లో కూడా ఉంచుతారు.
కానీ ఒకవేళ వాళ్ళ అయినా కూడా అవసరం వల్లనో లేకుంటే మోసపోవడం వల్లనో అప్పుడున్న పరిస్థితుల వల్ల లోన్ తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత బయటపడాలంటే ఎట్లా?
అయితే ఏం చేయాలి అంటే ఇలాంటప్పుడు వాడు కాంటాక్ట్స్ అని ఇవన్నీ అని మనం తీసుకొని మన వాళ్ళకు పెడతాను అని బెదిరించినప్పుడు వీళ్ళు భయపడిపోయి పెడుతుంటారు కదా, అంటే డబ్బులు అడిగినంత కొద్దీ ఇస్తుంటారు భయపడిపోయి. అలాంటప్పుడు ఫస్ట్ cyber crime వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలి.
అంటే cyber ఇప్పుడు 1930 కాల్ చేసి,
1930 టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి అండ్ cybercrime.gov.in ఒకటి.
అంటే కాల్ చేసి మాకు ఇది జరిగింది అంటే
And near by police station ఏది ఉంటే దాని దగ్గరకు వచ్చినా పర్లేదు.
ఇలా లోన్ యాప్ ఆకర్షణకు గురై లోన్ తీసుకున్న తర్వాత ఇబ్బంది పడుతున్న వారు ఒకటి cyberpolice కంప్లైంట్ చేయడం, తర్వాత ఇంకేం చేయాల్సి ఉంటుంది, వాళ్ళు ఏ జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఇట్లా లోన్ యాప్ ఫ్రాడ్కి అయినప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే భయపడొద్దు. భయపడకుండా వాళ్ళ కాంటాక్ట్స్ లిస్ట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇన్ఫామ్ చేయాలి. అంటే ఇట్లా నేను తెలియకుండా దీంట్లో పడిపోయాను, అట్లా థ్రెట్ చేస్తున్నారు, ఫొటోస్ మార్ఫ్డ్ పిక్చర్స్ అన్నీ పెడుతున్నారు, అవన్నీ నిజం కాదు, మీరు ఏవి కూడా నమ్మొద్దు అని ఫస్ట్ వాళ్ళందరికీ ఎవరైతే ఉన్నారో family members and relatives, friends వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలి. చేస్తే ఏంటంటే వీళ్ళలో భయం పోతుంది, ఫొటోస్ పెడతారు దానికి నేను పే చేయాలన్న భయం పోతుంది కాబట్టి ఆటోమేటిక్గా మీరు పే చేయాల్సిన అవసరం లేదు.